హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే ఇంకా టైం వచ్చేసి ఇంకా 5 అవుతుందండి. ఇంకా 5 గంటలకి లేస్తే అయితే ఇంకా అలానే ఇంక ఇడ్లీ దోశ టీ మొత్తం అయితే చేద్దామని చెప్పేసి ఇంకా 5ంటికి లేసానండి. ఇంకో పక్క అయితే టీ అయితే బాగా డికాషన్ పెట్టాను, బాగా మరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇడ్లీ వచ్చేసి ఏమో ఇంకా పొయ్యినేసానండి. ఇడ్లీ కూడా ఇంక బాగా ఉడుకుతూ ఉన్నాయి. ఇంకెంతకు ముందేనండి పొయ్యినేసాను లేసి. ఇంకా టీ కూడా అనేది కూడా మనకు బాగా మరుగుతున్నాయి కదా. ఇంకా అలానే ఇడ్లీ అను టీ అయిన తర్వాత అయితే ఇంకా నేనైతే చట్నీ కూడా చేసేసి సెంటర్కి వెళ్తానండి. ఇంకా తెల్లారలేదు, టైం వచ్చేసి 5 అవుతుంది. సాహస్ ఏమో మాయ కాడికి మాయల కన్నా అంటున్నాడు. ఓకే అండి, పొద్దున్నే లేచి ఇంక ఇడ్లీ దోశ అలానే టీ చట్నీ అయితే చేసుకొని ఇంకా సెంటర్కి అయితే వెళ్తున్నానండి. బావ అయితే ఇంకా లేగలేదు. బావకు ఒక ప్లేట్లో ఇడ్లీ తీసి పక్కన పెట్టాను. బావ ఇంట్లో ఇడ్లీ ఉన్నాయి, మొహం కట్టుకుని తిని బావ, నేనైతే వెళ్తున్నానని చెప్పాను. సుహాస్ని తీసుకొని వెళ్ళాలి, బావ దగ్గరే ఉండదు. ఇంక ఈ అమ్మాయిని చూసుకుంటూ ఒక పక్క బేరం ఎట చేస్తాను అనేది మీకు మొత్తం చూపిస్తానండి, చూసేయండి సరేనా? సెంటర్కి వెళ్ళిపోదాం, ఇప్పటికే లేట్ అయింది. ఇడ్లీ మొత్తం అయితే అటు సర్దేసుకుని కురుకురే ప్యాకెట్లు మొత్తం అయితే ఇక్కడ తగిలిచ్చాను, పేపర్లు దించాలి. సరే అండి, షాప్ కాడ నుంచి అయితే ఇంక ఇప్పుడే వచ్చింది. ఇంక టైం వచ్చేసి 10:30 మధ్యలో అవుతుందండి. ఇంకా కనీసం టిఫిన్ కూడా చేయలేదు. ఇప్పుడు దాకా ఇద్దరం పిల్లల్ని పట్టుకొని ఇంకా అవి చేసుకుంటే సరిపోయింది. ఇంకా బావ అయితే
హాయ్ అండి మీ అందరికీ. 4 రోజులు పెట్టి బోసరు బోసరు కనపడుతున్నాయి కదా, ఇప్పుడు కూడా ఒక రకంగా అలానే ఉన్నాను. అయినప్పటికీ వీటిని అన్నిటిని పట్టించుకుంటే మనం ముందుకు సాగలేం కదా. ఇంకా అలానే ఉన్నాను చంపలాపు, కానీ జ్వరం అనేది తగ్గింది. ఇంకా కొంచెం ఇప్పుడు యాక్టివ్గా ఉన్నాను. పాపం రాజకుమారి ఉదయం నుంచి సాయంత్రం దాకా అన్ని పనులు చేసుకుంటూ పాపం చాలా ఇబ్బంది పడతా ఉంది. అయినప్పటికీ ఇంట్లో
అందుకని చెప్పి నేను వచ్చేలేకే మంచాలు తీసి కసు ఊడ్చి కొంచెం హుషారంటే అసలు ఆగలేడండి. అన్ని పనులు చేశాడు నేను వచ్చేలేకే.
నేను చూస్తుంటే బొగ్గలు రాయిల్లా కనపడుతున్నాను. ఏదో తప్పదులేండి, ఇంకా 2 వారాలు 10 రోజులు ఉంటుందంట చంపలాపు అనేది. అందుకని చెప్పేసి ఇది ఎన్నో రోజు,
6 గంటకి
ఆరో రోజు అండి. ఇంకా 9వ రోజు తలస్నానం చేయాలంట. ఇంకా అందుకే ఇప్పుడే ఇంకా టూత్ పేస్ట్తో అలాంటి పేస్టులతో చేస్తే ఈ రోగాలు బావని చెప్పేసి న్యాచురల్గా ఉండే యాపలతో లేదు, ఇంకా యాపలతో మొహం కడుక్కొని శుభ్రంగా ఇప్పుడే కొంచెం ఫ్రెష్ అయిపోయి మొహం అంతా చండాలంగా ఉందని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అయిపోయాను అనమాట.
కొంచెం ఇలా ఉంది బాబు, ఇంక ఇదే ఉంది.
ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే ఉన్నాను. కొంతమంది నెగిటివ్ కామెంట్ చేస్తూ ఉంటున్నారు.
షాంపులాకు కూడా వీడియో పెట్టాలన్నా ఆస్మాటి కూడా చూపించాలనా అని మరీ ఓవర్ యాక్టింగ్గా మాట్లాడుతున్నారండి కామెంట్లో. మాకు మీ సంతోషాన్నే మీతో షేర్ చేసుకోవటం కాదండి, మాకు కష్టాలున్నా బాధలున్నా సంతోషమైనా కానీ మీకే కదా మేము చెప్పుకునేది. దాన్ని కూడా పెద్ద బిల్డప్గా కామెంట్ పెడుతున్నారు. తెలియని వాళ్ళకి ఎలా ఉండిద్ది అని చెప్పేసి మేము చూపిస్తుంటే
సంతోషం ఉన్నప్పుడే సంతోషాన్ని పంచుకుంటే అది కొన్ని రోజులైనా కొన్ని రోజుల తర్వాత అయినా మర్చిపోతామండి.
అదే కదా.
బాధలు ఉన్నప్పుడు ఆ సంతోషాన్ని పంచుకోండి, వాళ్ళ బాధను పంచుకోండి, అప్పుడు జీవితాంతం గుర్తుంటుంది అది. ఇంకా సరే ఆ విషయం వదిలేనండి. ఇప్పుడు ఒక రాయిని చెక్కాలంటే సుత్తి సానం కావాలి. ఆ రాయి ఒక రూపంగా మారి మంచి శిల్పంగా మారిద్ది, కానీ సుత్తి సానం అక్కడే ఉంటుంది. అంటే సుత్తి సానం లాంటి వాళ్ళు ఈ నెగిటివ్ కామెంట్ చేసేవాళ్ళు.
ఎత్తుకుంటాడామా
కానీ ఆ రాయి అనేది రూపం మారి చాలా చక్కగా తీర్చబడిద్ది.
నువ్వు అంటే ఎత్తుకోవా?
అలానే నెగిటివ్ కామెంట్స్ అన్ని పట్టించుకోవాలండి. సరేనండి, ఇంకా ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా ప్రస్తుతానికైతే కొన్ని రోజులు ఇంకా రికవర్ అవుతాను. ఇంకా త్వర త్వరగా అయితే మనం బొంగు పనులు ప్రారంభిద్దాము, సరేనా?
ఇంకా ఇప్పుడేనండి పొద్దునైతే ఇంకా గబగబా లేసి టిఫిన్ అయితే చేసిపోయాను. ఇంట్లో మంచినీళ్ళు లేవు. బావకి టిఫిన్ తింటాడని చెప్పేసి టిఫిన్ ఒకటికి ఇంట్లో పెట్టెళ్తే, ఏం బావా టిఫిన్ చేసావంటే మంచినీళ్ళు ఉన్నాయింది నేను టిఫిన్ చేయడానికి అని చెప్పి మాట్లాడాడు. అందుకని చెప్పేసి ఇంకా ఎమ్మటినే ముగించుకొని వచ్చాను. మంచినీళ్ళు లేవు కదా, నిజమే కదా, బావేం వెళ్ళి తెచ్చుకోలేడు, ఎట్లా తింటాడని చెప్పేసి గబగబా సాస్ గడికి ఇంకా మమ్మల్ని వాళ్ళని స్నానం చెప్తే స్కూల్కి పంపండి సాస్ గడిని, నేను పోయి అన్నం కూర వండుకోవాలని చెప్పేసి మా నాయన మా టమాటా మునక్కాయ కర్రీ చేస్తే ఇంట్లో ఎట్ట కూర వండకూడదంట, అందుకని చెప్పేసి నేను కర్రీ ఎటుకు తెచ్చుకున్నాను. అన్నం వండుకొని బావ నేనైతే భోజనం చేస్తాము. బావ తినకూడదు కదా, బావకు మజ్జిగ అన్నం కొబ్బరి నీళ్ళు ఇంకా అవి ఇస్తే తింటాడు. గబగబా వంటలు ఎదుర్కొని గుడ్లు ఎత్తుక్కొని అన్నం కూర వండేసుకుంటాను. సరేనా? సరేనండి. ఇంకా కొట్టుకొని నుంచి నువ్వు ఆపయ్యా. సరేనండి, ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసుకోవడం అయితే ఇంకా అయిపోయింది. ఇంకా అన్నం వండాను. ఇంకా మమ్మల్ని ఇంటికాడ కర్రీ తెస్తే ఇంకా కర్రీతో అన్నం తినైతే ఇంకా సాస్ గారిని సుహాసిని స్కూల్ దగ్గర వదిలిపెట్టడానికి వెళ్తున్నాను. సుహాసిని వదిలిపెట్టనులేండి, ఏ అబ్బో ఏం గోలకి అసలు మేడం వాళ్ళు కూడా అదిరిపోతారేమో. ఇంకా సుహాసిని వాళ్ళ అన్నయ్య ఆడుకుంటుంది. ఇంకా కాసేపు సుహాసిని మా నాయనమ్మ కూడా వదిలిపెట్టి సుహాస్ బాబుని స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి ఇంకా త్వర త్వరగా ఇంటికి వచ్చి మళ్ళీ సాయంత్రం పునుగులు గారెలు పోయి ఇంకా అవి పిండిలు నానబోసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకోవాలండి, బండలు తుడిచేసుకోవాలి. సరేనా? దా సాహసు వారం నుంచి స్కూల్కి వెళ్ళట్లేదండి సాహస్ అయితే, అందుకే ఇప్పుడు ఇంట్లోకి తాటకులాడుతున్నాడు. రారా స్కూల్ కంటే చెవు నొప్పనో పొట్ట నొప్పనో కాలు నొప్పనో చెయ్యి నొప్పనో ఏదో ఒకటి వంకతో మామూలుగా చేయట్లేదండి సాహస్ అయితే. నువ్వు రావాలి ఇప్పుడు. దా
రాజా చేసావా?
చేశాను కానీ అవి తాగు. సాహస్ స్కూల్కి రాను అంటున్నాడు.
ఎల్రా సాసు, స్కూల్లో ఎవరు రాలేదు పిల్లలకి చంపలాపు.
ఆహా, ఎవరికి రాలా.
ఒక్కను వస్తే నలుగురు ఐదు వచ్చింది అనుకో, పిల్లల్ని తీసుకురా స్కూల్కి తీసుకోపోయినా ఏం కాదు.
స్కూల్లో ఉంచరు పిల్లలకు బాగలేని వాళ్ళని, ఇంటికే పంపిస్తారు.
సరే తీసుకో పోనా, సాయంత్రం నీకు 10 రూపీస్ తీసుకోపో.
పో దా మన కొట్లో తినాయనే.
చూసుకోపో.
ఇస్తాపా ఇస్తాపా.
పోరాజు.
బాయ్ బాయ్. బాగానే ఉన్నాడు ఇవాళ. బాయ్. సరేనండి, పిల్లలకి బట్టలు వచ్చాయి, బట్టలు కొట్టానైతే. ఇంకా అన్న వస్తే ఇంకా నైటీలు తీసుకున్నాను, అలానే పిల్లలకి బట్టలు కూడా తీసుకోవాలండి. అందుకని చెప్పేసి డబ్బులు తీసుకుని అయితే వెళ్తున్నాను. ఇంకా అన్న ఉన్నాడో లేడో ఇంకా అమ్మోళ్ళ ఇంటికాడ అయితే ఆపాను. పోయి బట్టలు తీసుకున్న తర్వాత ఏమేమి తీసుకున్నాను అని చెప్పేసి మీకు చూపిస్తాను, చూసేయండి. అందరూ మిరపకాయలకి వెళ్ళారండి, ఎండలో మామూలుగా గాయట్లేదు. ఇంకా పిల్లలకి డైర్లను అవి తీసుకుందని చెప్పేసి వెళ్తున్నాను. బట్టలు తీసుకుని అయితే ఇంకా అమ్మోళ్ళ ఇంట్లోకి వెళ్తున్నాను. ఇందాకలా నైటీలు తీసుకొని పిల్లలకి బట్టలు తీసుకున్నాను. ఇంక ఇప్పుడేం షార్ట్లోనో ఇంకా డైర్లు తీసుకున్నాను సుహాసినికి, సాహస్ బాబుకి. ఇదిగోండి మా అమ్మకి అలానే నాకు నైటీలు తీసుకొని ఇంకా ఇందాక పిల్లలు గొడ్లోటికి తీసుకున్నాను. మళ్ళీ డైర్లు లేవని చెప్పేసి బాగా డబ్బులు తీసుకొని తీసుకుంటున్నా. సుహాసిని అమ్మ కడపాలని చూడండి ఎట్ట అవుతుందో. చల్లంగా ఉంది అమ్మమ్మ కాడ. అబ్బో మా అమ్మ కాడ అలవాటైందండి ఇంక ఈ నెల నుంచి అయితే బాగా. అబ్బో
బాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, బొర్లాడుతుంది. ఇంకా ఇవి వచ్చేసి మొత్తం నైటీలు తీసుకున్నాం అండి. మా అమ్మ రెండు, నాకు రెండు మొత్తం. ఇవేమో నైటీలు క్వాలిటీ చాలా బాగున్నాయి, కలరింగ్ కూడా చాలా బాగున్నాయి అండి. ఇంక ఇవేమో పిల్లలకి డైర్లు తీసుకున్నాము. ఈ మొత్తం అయితే మా ఇంటికాడ ఉన్నాయండి గొడ్లు అయితే. ఇంక ఈ నైటీలను డైర్లు ఇక్కడ ఉన్నాయి. సాస్ బావి సుహాసిని ఏమో ఇంకా అక్కడ ఉన్నాయండి. బావా నేనైతే చూపిస్తాము, చూసేయండి. సరే మనం వెళ్తున్నాం, మళ్ళీ టిఫిన్ చేసుకోవాలి, టైం అవుతుంది.
తాళం.
ఇంకా బట్టల క్వాలిటీ అయితే చాలా బాగుంది అండి. ఇంక ఇంటికి పోయిన తర్వాత చూపిస్తాం మొత్తం. బట్టలు వచ్చినాయి. హాయ్ సాస్ని సాస్ని. సరేనండి, ఇంటికి వచ్చాము. బావన సాస్ ఇంట్లో ఉన్నారు. హాయ్, ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు?
ఏం చేస్తాం, నీరసంగా ఉంది, ఏం చేయలేక కాకుండా కూర్చున్నాను.
సాసు నీ బట్టలు తీసుకున్నాను.
సాగు బట్టలు తీసుకున్నావా? అమ్మాయి పిల్లలు నాకు ఇక బట్టలు దూగినా దూకకపోయినా ఒక వారం దాకా నా దగ్గరకు వద్దు అది.
తీసు, ఆ పిల్ల దూకుతుందా?
చిన్నప్పుడు మా నాన్నమ్మ నేను కూరగాయలకి ఎటుకైనా పోవాలంటే ఆదిలాబాద్లో ఖానాపూర్ అన్న ఊరు, ఒక ఊరు ఉంది. ఆ ఊరు పోయి అంగడి జరిగింది. అంగడి శుక్రవారం ఏదో రోజు సంత లాంటిదే, దాన్ని అంగడి అంటారులే.
సొంత లాంటిది.
అయితే అక్కడ పోయి చాలా కొనుక్కొచ్చుకున్నాము తిని నేను. సరే చాలా బాగున్నాయి కానీ
ఆగు, వాటి మీద ఇంకా చూపిద్దాం. నువ్వు వీడియో తీస్తా ఉంటే నేను పిల్లలకి ఏమేమి తీసుకున్నా చూపిస్తా.
సరే నేను చూపిస్తాను, మొత్తం కెమెరా నేను తీస్తాను, నువ్వు మొత్తం వివరంగా చూపి.
సరే మరి.
రాజీ, పిల్లల బట్టలు చూపిస్తాను చెబుతావే.
ఇద్దరు ఏడుస్తున్నారని చెప్పి పెరుగన్నం పెట్టిన తర్వాత చూపిస్తా.
సరే కానీ మరి
అయ్యో బట్టలు తెస్తున్నాడు. ఆ పక్కన పెట్టే తిని చూపిద్దాం. ఇట్లా పెట్టరా.
సుహాసిని చూడు ఎంత చక్కగా చూస్తుంది నాకు వెళ్ళి. అబ్బో
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు నానా.
తిని తిరిగి పెరగాను తిన ముందు, పెరగాను తిని నాకు హాయ్ చెప్పొచ్చులే కానీ. Very good. వాడు కూడా సాస్ కూడా పెట్టు.
తింటాడు. అది పెట్టయ్యా నాన్న.
ఆ బట్టలు తర్వాత చూపిద్దాంలే భోజనం చేసిన తర్వాత.
బట్టల తర్వాత చూపిద్దాం. సాస్కైతే నాకెంత గుడ్ల పిచ్చో సాస్ గడుగు కూడా అంతే గుడ్డ పిచ్చండి.
సరే
మజ్జిగ దా, మజ్జిగ దా. పెట్టు పెట్టు, కొద్ది పెట్టు, కొద్ది పెట్టు, కొద్ది పెట్టు. ఇదిగో
ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 4 ఆ మధ్యలో అవుతుంది. రాజకుమారి ఇంకా పొయ్యి మాత్రం మంట వేసి ఇంకా అనగానే పొయ్యి మాత్రం బాగా మండుతూ ఉంది. ఇంకా నూనె కూడా పోసింది ఒక 2 కేజీలు అయితే. ఇంకా ఇంతాక రాజకుమారి చిన్నపిల్లలకి ఇంకా బట్టలు తీసుకుని చూపిస్తాను చెప్పింది కదా, ఇంకా చూపిస్తా పదండి. తర్వాత మళ్ళీ రాజకుమారి ఇంకా చూపిమన్నా కూడా ఇంకా ఫుల్ బిజీలో ఉండి చూపించదు. రాజీ పిల్లల బట్టలు చూపి ఒకసారి టక్ టక్ అనుకుంటా ఏం తీసుకున్నావా. ఇంకా వీడియో కూడా ఎండింగ్ వచ్చేసింది.
బయటికి పంపేసుకో.
ఇంకా బయట చూపి మరి తొందరగా ఏడొకట్రా.
పిల్లల బట్టలు వచ్చేసి సుహాసింది గౌను, అంటే ఎండాకాలం కదా చల్లగా ఉండిద్ది అని చెప్పి మెత్తటి క్లాత్ తీసుకున్నాను.
అన్ని క్లాత్ తీసుకున్నావు మెత్తటి క్లాత్
ఇది ఒక గౌను, ఇది సబ్బు కలర్, ఇది ఒక గౌను
చూపి నేను త్వర త్వరగా. ఇంకా
చూపిస్తున్నా. ఇదొక గౌను. ఈ 3 గౌన్లు రేటు తర్వాత చెబుతాను.
3 గౌన్లు బాగానే ఉండే. ఓకే
సాస్గా షార్ట్లు అన్నీ టీ షర్ట్లే ఉన్నాయి కానీ షార్ట్లు లేవు, అందుకని షార్ట్లు తీసుకున్నాను. సాస్కి 3 షార్ట్లు. ఇవి వచ్చేసి మళ్ళీ సాస్ గడికి నైట్ డ్రెస్సులు, సాస్ కూడా చల్లంగా ఉంటాయని చెప్పేసి ఎండాకాలం సాస్ గడికి తీసుకున్నాను.
ఓకే. నైట్
ఇది కూడా అదే రెడ్, అంతా కాటను, చాలా చల్లగా ఉండిద్ది ఎండాకాలం. ఈ వాటి మీద షార్ట్లు.
బాగుండే బాగుండే. ఓకే.
ఇది కూడా వెల్లో షార్ట్, ఇంక వెల్లో దాని మీదకి.
ఇవి వచ్చేసి ఇంకా విడిగా డైర్లు తీసుకున్నా, పిల్లలకి డైర్లు లేవు కదా అని చెప్పి ఇంకా రోజు డైర్లు తీసుకున్నాను.
రోజువారీ టైర్లు.
ఇంక ఇవి వచ్చేసి 100కి 6 ఇచ్చాడు. ఇంకా నైటీలు మా అమ్మ 2 తీసుకుంది, నాకు 3 తీసుకుంది. ఇంకా అలా మొత్తం తీసుకున్నందుకు ఒక డైరీ ఎక్స్ట్రా ఇచ్చాడు. ఈ డైర్లు సాస్ గడికి 3 షార్ట్లు, సాస్ గడికి 2 జోతలు, మళ్ళీ సుహాసినికి 3 జోతలు.
బాగుండే,
ఈ మొత్తం తీసుకున్నాను. మొత్తం మీద 800 అయినాయి
నైస్
మొత్తం. నా నైటీలు అయితే, మా అమ్మ నైటీలు అయితే ఇంక ఈ మొత్తం 1000 రూపాయలు గిట్టుకున్నా.
Combo back. సరే మరి
అంటే మొత్తం కలిపి తీసుకోలేదు, మా అమ్మ నైటీలు నా నైటీలు ఓటికి విడిగా తీసుకున్నా. కట చిన్న చిన్నగా ఇంక ఇవన్నీ తీసుకున్నా. ఇంకా అత్త రేట్ తక్కువైపోయింది. ఇవండి సుహాసిని సాహస్ బట్టలు అయితే ఇంకెలా ఉన్నాయని చెప్పేసి అంత ప్రైజ్కి వస్తాయా రావా అని చెప్పేసి మీరైతే చెప్పండి. ఇంకా నాకు తెలిసినంతటిగా నేను అడిగాను కానీ తట్ట ఇచ్చాడు. మొత్తం అయితే 900 మధ్యలో గిట్టుకున్నాయి. ఇంకా పిల్లల బట్టలు అయితే నైటీలు అయితే ఇవన్నీ ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ చేయండి, సరేనా? ఇంక ఇప్పుడైతే నేను గారెలో పునుగులు చట్నీ ఇంకా అలానే టీ పెట్టుకొని టైం వచ్చేసి 3:30 అవుతుంది. ఇంకా 5 గంటల ఖచ్చితంగా వెళ్ళిపోవాలి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియో మంచి వీడియోతో కలుద్దాం. Bye bye Suhasini, bye bye. అదిగో మళ్ళీ నిక్కర కూడా తగిలిచ్చిందండి సుహాసిని అయితే.
ఓకేనండి, ఇక్కడ నుండి ఇంకా వీడియోలు ఆగవు. ఇంకా నాకు కూడా కొంచెం రికవర్ అయినట్టే చాలా వరకు అయితే. ఇంకా చూడండి, ఇంకా చెంపలు అనేవి కొంచెం కొంచెం తగ్గుముఖం అయినాయి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా మన బొంకు గురించి పని ఎక్కడ పని అక్కడే ఆగిపోయింది. ఇంకా దాని పని కంటిన్యూ చేద్దాము. రాజకుమారి రాజావు చేస్తే ఇంకా రాజావు తాగుతా ఉన్నాను. ఓకేనా?